ఒక పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళారట. వెళ్ళి, ఏమండి, మావాడు యేసుని అంగీకరించలా, పరిశుద్ధ జీవితం లేదు, లోకంలో పాపంలో ఇష్టానుసారంగా బ్రతికాడు, ఖచ్చితంగా నరకానికి వెళ్ళిపోయి ఉంటాడు. ఇప్పుడు ఆ నరకము నుంచి పరలోకానికి ట్రాన్స్ఫర్ చేయడానికి ఎంత ఖర్చు అవుతుందండి అని అడిగాడట. అడిగితే ఆ పాస్టర్ గారు చెప్పారట, అందరు కాదండి, నామకార స్థితిలో, దానికి ఏముందయ్యా, ఒక ఐదు వేలు ఇస్తే నేను ఫలానా ప్రార్థన చేస్తాను, ఆ ప్రార్థన ద్వారా ఆ వ్యక్తి నరకంలోంచి పరలోకం వెళ్ళిపోతాడు. అబ్బా చాలా బాగుంది, ఐదు వేలు కాదండి పదివేలు తీసుకోండి. ఇచ్చేసాడు, వెళ్ళిపోయాడు. వారం రోజుల తర్వాత మరలా ఆ డబ్బులు ఇచ్చిన వ్యక్తి ఆ పాస్టర్ గారు, ఏమండి ప్రార్థన చేశారా, మావాడు నరకం నుంచి పరలోకానికి ట్రాన్స్ఫర్ అయ్యాడా, స్వర్గానికి వెళ్ళాడా? ఏమయ్యా అదంత చిన్న పని అనుకున్నావా, అంత ఈజీ కాదు, వారమంతా చేశా, ఇంకొక ఐదు వేలు కావాలి, మళ్ళీ తీసుకోండి ఐదు వేలు. మళ్ళీ వచ్చాడు వారం తర్వాత, ఏమండి పాస్టర్ గారు మావాడు వెళ్ళిపోయాడా పరలోకానికి? ఏమయ్యా నేను ముందే చెప్పా అంత ఈజీ కాదు, ఒక కాలు స్వర్గంలో పెట్టాడు, పరలోకంలో పెట్టాడు, ఒక కాలు బయటే ఉంది, ఇంకొంచెం ఖర్చు అయిద్దండి అన్నాడట. అప్పుడు ఆ వ్యక్తి ఏమన్నాడంటే, కుడికాలు లోపల ఉందా ఎడమకాలు లోపల ఉందా అండి అంటే, బాబు కుడికాలు లోపల పెట్టాడు, ఎడంకాలు ఇంకా బయటనే ఉంది అంటే, అప్పుడు ఆ డబ్బులు ఇస్తూ ప్రార్థన చేయమన్న వ్యక్తి అన్నాడట, ఏమండి ఎడమకాలు బయట ఉంది కదా, ఎడంకాలు లోపలికి పోకపోయినా పర్లేదులేండి అన్నాడంట. ఏమయ్యా అంటే, అది చెక్కకాలేలేండి, బయట ఉన్న ఇబ్బంది ఏం లేదండి అన్నాడట. అంటే ఎందుకు చెప్తున్నాను నేనంటే,